కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోయ్
పాస్టర్గా ఆయన ఆ ప్రయాణంలో ఎన్నో వేదికల మీద ఆ పాటను పాడారు. కానీ ఒక్క వేదిక మీద పాడినటువంటి పాట విపరీతంగా ట్రెండ్ సెట్ చేసింది. మరోవైపు మీసాల గురప్పను ఇవాళ దేశానికి ప్రపంచానికి పరిచయం చేసింది ఆ పాట.
కోయ్ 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 కోయ్.
ఏకంగా హీరోయిన్లు డ్యాన్సులు చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు ఇదే పాటకి వాళ్ళు స్టెప్పులు వేస్తున్నారు. ఏం ఏమనిపిస్తుంది మీకు అసలు?
చాలా సంతోషంగా ఉంది. నా నా తండ్రి ఆశను తీర్చాడు, నా కల నెరవేర్చాడు. దీని కారకుడు
మీరు కోయ పాట ద్వారా మీ జీవితంలో మలుపు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఏయ్ ఏయ్
సోషల్ మీడియాలో మీరు ట్రోల్ అవుతుంటే మీరు పాస్టర్గా కాకుండా ఓ జోకర్గా సమాజం ముందు నిలబడడం లేదా?
నన్ను జోకర్గా అనుకున్న వాళ్ళ కర్మ ఆల్దే.
అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
పుట్టగానే అమ్మ చచ్చిపోయిందయ్యా, అమ్మ ప్రేమ తెలియదు. మధ్యలో నాన్న చచ్చిపోయాడు. నాకు అమ్మ ఇద్దరు లేరు. ప్రభుత్వ జనాభా లెక్కలో కూడా మేము సగం లేము. నేను తినే ఆహారంలో కానీ త్రాగే నీళ్ళలో కానీ నా కళ్ళ ముందే పాములు తీసుకొచ్చి ఆ ఇషము పిండి నాకు త్రాగిస్తుండేవారు.
అంటే ఆ యేసు మీలో ఉన్న విషయాన్ని మొత్తం తీసేసాడా?
తీసేశాడు, మొత్తం తీసాక
మీరు ఆల్రెడీ హిందువుల నుంచి మతం మారారు, మీకంటే యేసు కనిపించాడు. మరి ఇట్లా ఇంతమందిని, ఇన్ని వేలాది మందిని మీరు మార్చి, వందలాది మందిని మార్చి సమాధానం తప్పుదో పట్టిస్తున్నారా, లేకుంటే మీ తప్పు అనిపించలేదా మీకు అని అడుగుతాను.
బలవంతంగా వాళ్ళని తీసుకొచ్చి మీరు మతం మారతారా మారని భయపెట్టేవాడిని కాదు.
సప్పట్లు కొట్టండి, మీరు సప్పట్లు కొట్టండి. ఏజు.